2025 ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 13వ అధ్యాయము 3వ వచనము. యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. ఆమెన్. దేవుని ప్రియమైన విశ్వాసులారా, మన యేసుక్రీస్తు వారు నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని మాట ఇచ్చిన త్రియేక దేవుడు అయి ఉన్నాడు. అయితే మన ప్రార్థనలకు ఒక్కొక్కసారి జవాబు ఆలస్యమవుతూ ఉండొచ్చు. అది ఎందుకు ఆలస్యమవుతుందో మన మానవ మస్తిష్కమునకు తెలియకపోవచ్చు. కానీ దేవుడు ఇచ్చే జవాబు ఉపయోగకరంగా ఉంటుంది. అందుకే ఆలస్యం అవ్వచ్చు. కనుక నిరీక్షణ కలిగి ఉండాలి. అంతేకాని మనం దేవుని మీద నిందలు వేయడానికి తగని వారము. ఆయన మన ప్రార్థనలు విని మన మనవులకు చెవియొగ్గి జవాబు ఇచ్చి మన మనోవేదనను తీసివేయు దేవుడై ఉన్నాడు. మన హృదయవాంఛలను ఎరిగిన యెహోవా మనకు తోడై ఉండి నడిపించుచు అడిగిన వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా దయచేయువాడు. కావున మనోనిబ్బరముతో ధైర్యం కలిగి దేవుని మీద ఆనుకునేవారముగా మనము ఉండాలి. మన ఆత్మీయ జనకుడు, బైబిల్ మిషన్ స్థాపకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావాలి అనే కీర్తన రాస్తూ ఆలస్యమైనంత మాత్రాన అవి నెరవేరవద్దని దేవుడు ఇచ్చే వాక్కును విశ్వాసములో కొనసాగడానికి మనకి అందించుచున్నారు. కావున బలమైన విశ్వాసము కలిగి ప్రార్థనలు కొనసాగిస్తూ నెరవేర్చుకోవడానికి ప్రార్థనా శక్తిలో కొనసాగించే ధైర్యమును దేవాది దేవుడు మనకెల్లరకు అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. దినక్రమాన దివ్య గుణంబులు, దినక్రమాన దివ్య గుణంబులు దేవుడే ఇచ్చుచుండును, దేవుడే ఇచ్చుచుండును. మనో విచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను.
ఎన్నో అద్భుతములు నీ చేత యేసును స్వయముగా చేయింతు. ఎన్నో అద్భుతములు నీ చేత యేసును స్వయముగా చేయింతు. సున్నా చుట్టుదు వ్యతిరేక్తములకు, సున్నా చుట్టుదు వ్యతిరేక్తములకు, చూచుకొనుము నా శక్తి ప్రభావము, చూచుకొనుము నా శక్తి ప్రభావము.